హాయ్ అండి, welcome back to my channel YashLakshi creations. అందరూ ఈరోజు మార్నింగ్ నుంచి పితృదేవతలు, పితృ అమావాస్య అనేసి చెప్తున్నారు కదండి. దానికి చాలా భయపడిపోతుంటాం, పితృదేవతలు ఏంటి అలాగా. అలా భయపడాల్సిన అవసరమే లేదండి నాకు తెలిసినంతవరకు. ఎందుకంటే మనం చేసే పూజలలో ఇది ఒక పూజ అన్నమాట. పితృ అమావాస్య అంటే భాద్రపద మాసంలోన అమావాస్య పున్నమి తర్వాత స్టార్ట్ అయ్యింది. పున్నమి తర్వాత నుంచి అమావాస్య వరకు పితృమాసము అంటారు. అంటే మన పెద్దవాళ్లకు మనము మనం మనం చేసే పూజలు అన్నమాట. ఒక్కొక్కలలో ఒక్కొక్క సంప్రదాయం ఉంటుంది. ఒక మా సైడ్ అయితే మా పుట్టింటి సైడ్ దసరాలోనే చేస్తారండి. మేమైతే పండగ రోజే పెద్దలకు బట్టలు పెడతాము. కొన్ని చోట్ల అమావాస్య రోజు పితృతర్పణాలు, పితృదేవతలకు పూజ చేస్తారు. అసలు పితృదేవతలకు పూజ చేయడం ఏంటంటే మనం వాళ్ళకు పూజ చేస్తే మన వంశం అనేది అభివృద్ధి చెందుతుందంటండి. మనం చేసే ఈ పూజ ఫలితం వాళ్ళు తీసుకొని ఎక్కడున్నా కూడా బాగా ఉంటారంటండి. అది అండి, అంతే.